ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ను ఎలాగైనా డ్రా చేయాలని టీమ్ ఇండియా తీవ్ర కసరత్తు చేస్తోంది. ఇప్పటికే లండన్ చేరుకున్న గిల్ సేన కసరత్తు ముమ్మరం చేసింది. అంతేకాకుండా జట్టు కూర్పులోనూ కీలక మార్పులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సిరీస్లో ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా ఆడని అర్ష్దీప్ సింగ్ ఐదో టెస్టులో అరంగేట్రం చేయనున్నట్లు సమాచారం. నాలుగో టెస్టులో ఆడించేందుకు తొలుత యాజమాన్యం భావించింది. అయితే నెట్ సెషన్లో బౌలింగ్ చేస్తూ అర్ష్దీప్ గాయపడ్డాడు. అతడి ఎడమ చేతి బొటనవేలికి గాయమై మ్యాచ్కు దూరమయ్యాడు. తాజాగా మంగళవారం లండన్లోని ఓవల్ మైదానంలో అర్ష్దీప్ బౌలింగ్ చేస్తూ కనిపించాడు. చురుగ్గా బంతులు విసురుతున్నాడు. దీనిని బట్టి గాయం నుంచి కోలుకొని ఫిట్నెస్ సాధించినట్లు కనిపిస్తోంది. దీంతో తుది జట్టులో అతడి పేరు దాదాపు ఖాయమైనట్లే. ఈ ఎడమ చేతివాటం పేస్బౌలర్ ఇప్పటి వరకు ఇరవై ఒకటి టెస్టులు ఆడి అరవై ఆరు వికెట్లు పడగొట్టాడు. అంతేకాకుండా భారత్ జట్టులో ఉన్న ఏకైక ఎడమచేతి వాటం బౌలర్ అతడే. ఇంగ్లాండ్ బ్యాటర్ల దూకుడుకు అడ్డుకట్ట వేయడంలో అర్ష్దీప్ విజయవంతం కాగలడని జట్టు యాజమాన్యం భావిస్తోంది. మాంచెస్టర్ టెస్టులో తీవ్ర నిరాశ పరిచిన కొత్త పేసర్ అన్షుల్ కాంబోజ్కు తుది జట్టులో స్థానం దక్కే అవకాశాలు కనిపించడం లేదు. అంతేకాకుండా ఆల్రౌండర్ శార్దూల్ ఠాకూర్ కూడా అనుమానమే. తొలి టెస్టులో పేలవ ప్రదర్శన చేశాక తర్వాతి రెండు మ్యాచ్ లకు శార్దూల్ను పక్కన పెట్టిన జట్టు యాజమాన్యం. నితీశ్, ఆకాశ్ దీప్, అర్ష్దీప్ల గాయాల నేపథ్యంలో అతణ్ణి నాలుగో టెస్టులో ఆడించింది. బ్యాటింగ్లో పర్వాలేదనిపించినప్పటికీ రెండు ఇన్నింగ్స్లో కలిపి శార్దూల్ ఒక్క వికెట్టూ తీయలేకపోయాడు. మరోవైపు గాయం కారణంగా నాలుగో టెస్టుకు దూరమైన ఆకాశ్ దీప్ కూడా కోలుకున్నట్లు ప్రధాన కోచ్ గంభీర్ మాంచెస్టర్ మ్యాచ్ తర్వాత వెల్లడించాడు. తాజా పరిస్థితుల నేపథ్యంలో స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను జట్టులోకి తీసుకోకపోతే అర్ష్దీప్ సింగ్, ఆకాశ్ దీప్లను తుది జట్టులోకి తీసుకోవడం లాంఛనమే. ఒకవేళ చివరి మ్యాచ్లో బుమ్రాకు విశ్రాంతి ఇస్తే మరిన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశముంది. అయితే, పూర్తి ఫిట్నెస్తో ఉన్న అతడికి కీలక మ్యాచ్లో విశ్రాంతి ఇవ్వకపోవచ్చు. టీమిండియాలో అర్ష్దీప్ చాలా డేంజర్ బౌలర్ అని ఆస్ట్రేలియా స్టార్ ట్రావిస్ హెడ్ చెప్పుకొచ్చాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు.